Hi, hello, నమస్తే, welcome back to our channel S S properties. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. నూట ముప్పై ఐదు గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి, జీ ప్లస్ వన్. గ్రౌండ్లో మనకి car parking, double bedroom, hall, kitchen ఇచ్చారు. వీడియోని పూర్తిగా చూడండి, వీడియోకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది నార్త్ వైపు వదిలినటువంటి సందండి. అంతా వాస్తు ప్రకారం డిజైన్ చేశారు. చాలా పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్, మంచి బిల్డర్ అండి, సీనియర్ బిల్డర్ అనమాట కన్స్ట్రక్ట్ చేసింది. గత పదిహేను సంవత్సరాలుగా మార్కెట్లో బిల్డర్గా ఉన్నవారు. చక్కని క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేస్తారు. మీకు రెఫరెన్స్ కోసం ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను, వీడియోని కంప్లీట్గా చూడండి. స్టెప్స్కి మీకు అంతా గ్రానైట్ యూజ్ చేశారు. ఇంటి ముందు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్ అండి. మెయిన్ గేట్ మీకు మెయిన్ గుమ్మం టేక్ వుడ్ డోర్తో అయితే ఇస్తున్నారు. సో జిప్సమ్ సీలింగ్ అయితే చేశారండి. లోపలికి ఎంటర్ కాగానే లాంగ్ హాలు, అక్కడ మీకు టీవీ యూనిట్ని డిజైన్ చేశారు. రైట్ సైడ్లో బెడ్రూమ్ అయితే ఉంటుందండి. రెండు బెడ్రూమ్స్కి కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. గుమ్మాలు గ్రానైట్ గుమ్మాలు అయితే డిజైన్ చేశారు, విత్ వుడ్ వర్క్తో పాటు ఉంటుంది మీకు హౌస్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, బాత్రూమ్ అనమాట. మీకు అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇండియన్ కమోడ్ కావాలన్నా వెస్ట్రన్ కమోడ్ కావాలన్నా బిగించిస్తారు. సో లాంగ్ హాల్లో ఇక్కడ డివైడ్ చేసి టీవీ కబోర్డ్ ముందు ఇచ్చారు. వెనక వైపు మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ కనబడుతున్నదంతా డైనింగ్ ఏరియా కింద డిజైన్ చేశారండి. సో బెడ్రూమ్ ఆనుకుని మన కిచెన్ అంటే ఉంటుంది మనకి. సారీ, ఇందాక చూసింది మాస్టర్ బెడ్రూము, ఇప్పుడు చూస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో రెండు కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఆనుకుని కిచెన్ ఏరియా అయితే ఉంది. కిచెన్ కూడా మనకి గ్యాస్ కట్టర్ దగ్గర అంతా కూడా గ్రానైట్ యూజ్ చేశారు. సన్ గ్లాస్ వుడ్ వర్క్ అయితే డిజైన్ చేశారండి. ఇదంతా కూడా మీకు వాష్ ఏరియా వస్తుంది. కావాలంటే బయట కూడా ఒక బాత్రూమ్ డిజైన్ చేయడానికి ప్లేస్ ఉంచారు. సో బాత్రూమ్స్ వరకు వర్క్ అయితే పెండింగ్ ఉందండి. అంటే Indian cupboard or western cupboard ఏది కావాలంటే అది బిగించడానికి ఉంచారు. టోటల్గా నూట ముప్పై ఐదు గజాలు west facing independent G plus one house అండి ఇది. సిఆర్డిఏ ప్లాన్ ఉంది, బ్యాంక్లో లోన్ వస్తుంది.
లొకేషను బల్లెం వారి వీధి అండి. బల్లెం వారి వీధికి చాలా నియరెస్ట్లో ఉంటుంది. Walkable distance hundred to two hundred meters distance మధ్యలోనే ఉంటుందండి. సో ప్రాపర్టీ చూడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. దీని ప్రైసు కోటి ముప్పై లక్షలు.